గుతక నడిచిన
మొత్తమే అదే ఇట్లా పడే ఇదంతా నీరు ఇలా దెబ్బకు పోసాను, అప్పుడు చెప్తాడు అంతే.
అందుకే అడిగాను నిన్నది.
ఏది
చూడు మీ వెనకాల.
మంచోడే. బాగుంది. తీ మీద కూర్చో.
వాళ్ళ జీతానికి పనిచేసే వాళ్ళే అంత గర్వంగా ఉంటే కోట్లాది మందికి అన్నం పెట్టే రైతులు మేమెంత గర్వంగా ఉండాలి. చూసారు కదా, చేనైతే ఇలా పడిపోకుండా ఉండడానికే మేము ఒక రోజంతా కష్టపడి కాలువలు తీసాం. చూసారు కదా, చేను అయితే ఎలా నీటిలో పడిపోయిందో.
దాని బరువు ఉంది.
బరువు అన్నది లేదు. మా బులేకాన్ గుడికాడ ఎలాగుంది, ఎలాగుంది? అలాగే ఉంది ఇది.
అలాగే ఉంటుంది.
అది అది కూడా ఇలాగే ఉంటుంది.
చేనంతా పడిపోయింది.
ఫోటో తీసుకోండి చూసినా నాకును.
కూలోళ్ళు మొత్తం పోతే రాజేష్ ఏం చేసింది అనుకున్నాం. ఎవరు ఎల్లప్ప తప్పని మన ముగ్గురు వెళ్దారా, పోనీ ఎల్లప్ప తప్పని మన ముగ్గురు వెళ్దాం అలాగని రాజేశ్వరి. మా ముగ్గురు వెళ్ళాం. మా ముగ్గురు వెళ్ళి ఆకు తీసిన కాడి తీసి అన్నం తిని ఉడిసిన కాడి కుడిసినాం.
ఆకు మొత్తం తీసే ఆకు మొత్తం తీసేనారా?
ఆకు మొత్తం కాదు, ఇంకా ఉండిపోయింది కొంచెం, ఇంకా ఉండిపోయింది. అదేమో తీసి ఉడిసిన కాడి కుడుస్తాం అలాగే ఉడిసినాం కదా. ఉడిసి ఆవిడేమో మళ్ళీ మరస ముగ్గురు.
సక్సెస్ఫుల్గా ఆ రోజు కాలువ చేసిన మడి అయితే కోత కోస్తాం. ఇప్పుడు ఇంకో మడికి వెళ్తున్నాం. ఏ డాక్టరో, పోలీసో, లాయరో, పూజారో ఏదో ఒక్కసారి మాత్రం ఉపయోగపడతాడు. కానీ మూడు పూట్ల అవసరమయ్యేది ఎవరో తెలుసా? ఒక్క రైతు మాత్రమే. వ్యవసాయం చాలా గొప్పది, అది అందరూ చేయలేరు, ఏదో కొంతమంది మాత్రమే చేయగలరు. ఐదు నిమిషాలు పొలం కోస్తేనే నడుము సలుపు వచ్చేస్తుంది. అలాంటిది వాళ్ళు రోజంతా కోస్తున్నారు. నేనైతే నిన్న రోజంతా పొలం కోసాను. ఒక్కరోజుకి నాకు ఈ చెయ్యి అంతా చాలా అంటే చాలా నొప్పిగా ఉంది. ఒక్కరోజుకి నాకు ఈ నొప్పి వచ్చేస్తుంది. రాత్రి అయితే అసలు నిద్ర పట్టలేదు. చూడండి, ఇదిగోండి ఈ పొలం మాదే. ఇది ఇదిగోండి దీని కింద ఉన్నది కూడా ఇదంతా మాదే. అలాంటిది ఈ ఆడవాళ్ళు డైలీ కూర్చొని వెళ్ళి కోతలు కోస్తుంటారు. చేను పండిందని కోసాము, గింజలు రాలిపోతున్నాయి, కోసి కుప్పనూరుస్తాము. ఇంతకుముందు ఇలాంటి పనులు చేసేవాళ్ళం, కానీ ఇలా నడుము నొప్పితో అసలు బాధపడేవాళ్ళం కాదు. ఈ జనరేషన్లో కాలేజ్ పిల్లలు ఎక్కువైపోయారు, జాబులు ఎక్కువైపోయాయి, ఇలాంటి పనులు అసలు చేయలేరు. ఈ ఆడవాళ్ళకంటే చాలా ఓపిక. పొలంలోకి వెళ్తారు, కోత కోస్తారు, మళ్ళీ భోజనం చేసి రాత్రి ఇంటికి వస్తారు. ఇలా కష్టపడుతూనే ఉంటారు. అలా కాదు మేము కూర్చొని తింటాం అంటే మాలాంటి వాళ్ళకి జరగదు. ఎందుకంటే మేము రైతులం. రైతులకున్న కష్టం ఇంకా ఎక్కడా లేదు. అప్పుడు పంటలు అంటే వేరే, అప్పుడు రోగాలు వేరే. రోజంతా వెళ్తే మూడు వందలు ఇస్తారు. మరి రైతుకి ఏం మిగులుతుంది? ఇంకా ఎక్కువ ఇవ్వాలంటే నడుము సలుపులు బాగా వస్తుంటాయి. సాయంత్రం చాలామంది ఒళ్ళొప్పులు మాత్రలు వేసుకుంటారు, మళ్ళీ ఉదయాన్నే కూలికి పోతారు. లేదంటే అమృతాంజన్ రాయడం, ఉదయాన్నే మేలుకొని స్నానం చేయడం. ఎక్కడ ఇస్తాం మాలాంటి రైతులు? రెండు చేతులు భూమికి ఆను పెట్టుకొని ముసలోళ్ళు అయితే లెగలేరు. మరి మరియు నడుము రావాలి. ఈ ఆడవాళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో పిల్లల కోసం, ఇంట్లో వాళ్ళందరికీ చూసి పిల్లలు స్కూల్కి పంపించేసి పొలంలో కోత కోస్తాం. ఈ పొద్దంతా కొడవలు పట్టి ఒంగోని కోసుకొని మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వెళ్తాం. మళ్ళీ ఇంటి దగ్గర వంట చేసి, ఇల్లు తుడిచి, కళ్ళప్పేసి, ముగ్గేసి ఇవన్నీ చేసేసరికి రాత్రి పడుకునేటప్పుడు టైం పది అవుద్ది. మళ్ళీ ఉదయాన్నే రెండు గంటలు మూడు గంటలు లేచి ఇలాగే లేచి వెళ్ళాలి. ఎవరి గురించి కాదు, నేనే స్వయంగా ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మని చూసినప్పుడు నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మళ్ళీ కష్టపడి మళ్ళీ ఉదయాన్నే రెండు గంటలు మూడు గంటలు లేచి ఇల్లు పనులన్నీ చక్కబెట్టుకొని మళ్ళీ ఉదయాన్నే కూలికి వెళ్ళిపోతుంటుంది. రైతులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ జనరేషన్ కుర్రోళ్ళు అయితే ఒక నలుగురు ఐదుగురు ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు తిరుగుతారు, తాగుతారు, ఇంకా బ్యాందీలు బీర్లు తాగేసి పోగులుగా పడేసి పోతుంటారు. మీరు నడిచినప్పుడు మా కాలు గుచ్చుకోవడం, ఇంకా ఇలాంటి మాలాంటి రైతులకు చాలా ఇబ్బందులు ఉంటాయి. మీరు తినే మెతుకు కూడా ఎక్కడి నుంచి వచ్చిందే అది గుర్తుపెట్టుకోండి. మా నాన్న రెక్కల కష్టం చూస్తూ పెరిగాను నేను. నాకే మోటివేషన్తోని పని లేదు, ఆయన పడే కష్టమే నన్ను ముందుకు నడిపిస్తుంది. ఫ్రెండ్స్, మొన్న చేను అయితే కోసం కదా, అవి అయితే ఇప్పుడు కిందన అడుగున పచ్చిగా ఉంటాయి కాబట్టి అవి ఇప్పుడు ఆరబెట్టడానికి తిరగేస్తున్నాను.
ఇప్పుడైతే నీటిలో పడిన పంటను మొత్తాన్ని సక్సెస్ఫుల్గా ఒడ్డుకైతే చేర్చేసాం. టీ.